సపోటా పండ్లు అయినాయి చూద్దాం. ఉన్నాయి కానీ కాయలు కాయలు, ఇగో కాయలు కాయలు ఉన్నాయి.
కాలేవు, కాయలు కాయలు ఉన్నాయి. మొన్న తాత ఒక పెట్టె తెంపుకొచ్చిండు, అమ్ముకొచ్చిండు.
అవే నువ్వు తినేది తిను, నువ్వు తినేది తిను, ఏమన్నాగా నువ్వు తిను ఏమన్నా. నిమ్మ చెట్టుకి ఇప్పుడు పూత పడుతుంది. ఇగో సపోటా కాయలు గిట్ల అయినాయి. ఏం తెంపుకపోతుందేమో దొంగ మళ్ళక్క.
దౌదుర్ల మల్లవా, దౌదుర్ల మల్లవా
కాదే సాని, మనము ఇయ్యాల ఏమండుతుందో ఏమో. అట్టి చేపలు కాకుంటే రొయ్యలు ఉంటుంది, రొయ్యలు కాకుంటే చికెన్ ఉంటుంది, చికెన్ మంచి తెస్తుంది, మటన్ తెస్తుంది.
తెత్తేనంటే మా మా మల్లవ కౌసే తెస్తుంది, లేకపోతే పప్పు నీళ్ళే అండి పెడుతుంది.
ఇవాళ మరి రూమ్లోకి చూస్తే ఏమన్నది తెలుస్తుంది.
పొయ్యి కాడ చూద్దాం, అన్నీ ఆడ పెట్టుకొని కూర్చుంటుంది కదా పస.
పసారం లెక్క కూర్చుంటుంది ఇట్లా పసారం మొత్తం. ఏమండుతుంది ఇవాళ? చికెన్ తెచ్చిందా మరి మటన్ తెచ్చిందా రొయ్య పప్పు తెచ్చిందా రొయ్యలు తెచ్చిందా అటు చేపలు తెచ్చిందా?
పప్పు తెచ్చిందా
అది కౌసు మొక్కందే అన్ని తెస్తుంది. మనం కూడా తింటున్నాం ఇంతనో అంతనో అనద్దు దానికి ఊకే అనద్దు ఊకే. కానీ ఇప్పుడు ఏం తెచ్చిందో రూమ్లో పోయి చూస్తే ఏర్పడుతుంది.
మళ్ళా అడుగుదాం ఇవాళ ఏం తెచ్చిందో పోయి అడుగుదాం.
మళ్ళా కాదుమా ఏం తెచ్చిందో నాకైతే అది పొద్దుగల్లా స్నానం చేసేటప్పుడు ఏమన్నదంటే పోయా ఏమన్నా తీసుకొస్తా అన్నది. ఏమన్నా తెస్తా అంటే ఏం తెస్తావే అంటే నేను అనుకున్నా మరి కూర తెస్తుందా, మటన్ తెస్తుందా, చికెన్ తెస్తుందా, చేపలు తెస్తుందా, రొయ్యలు తెస్తుందా అనుకున్నా. అక్కడ పెట్టుకున్నట్టు స్నానం అంతా అక్కడక్కడ ఉన్నది. నీకు నాకు ఇట్లా ఇట్లా ఊరిచేటట్లు నా పానం ఎప్పుడెప్పుడు తినాలనిపిస్తుంది.
నాకు కూడా
లేదు కానీ మళ్ళీ ఎక్కడిపోయింది
అటు
రూమ్లోకి పోయింది ఎట్లా మళ్ళక్క? అవ్వలు ఇప్పటిదాకా చెట్లల్లో పోయినాం, సపోటా చెట్లు చూసిన, కానీ ఒక్క కాయలు గింత గింత అయినాయి. ఎనిమిది పదులు అయితే మక్కుతాయచ్చు. అవి మక్కితే తెంపాల, తెంపి బీటికేసిరాల. ఇక సో అమ్మకొద్దాం కానీ మళ్ళీ అది అమ్మకొచ్చుకుంటుంది.
అమ్మక రావాలా బీటికెందుకు ఎత్తాం?
ఇక నువ్వైతే
బీటికి ఎత్తే అవ్వ తక్కువ రేట్ వస్తుంది, మేము అమ్ముకుంటే జర ఎక్కువ రేట్ వస్తుంది.
ఎక్కరేటట. ఇక చూడు రవ్వ దీన్ని తిట్టున్నా సొన్నారి. నేను బీటికి పడేద్దామంటే ఇది అమ్ముదామంటుంది. రెండు జాంకాయలు తెంపుకున్నాం, తిన్నాం తిన్నాం.
మంచికొకటి తిన్నాం.
మా మల్లవ్వ ఏం తెచ్చింది ఏం కథ అది తేలాలి. ఇక ఇక రూమ్లోకి పోయి చూస్తే అర్థమవుతుంది సోని.
నాడు రూమ్లోకి పోదాం.
మనకైతే ఏమన్నా కౌసు బీసు తెచ్చిందేమని ఇట్లా ఊరిచ్చినట్టుంది పానం. బొక్కలు తెచ్చిందేమో గొట్టం బొక్కలు ఇట్లా బీరుతా అనుకుంటున్నా కానీ ఇక ఏం తెచ్చిందో ఏమో.
తేదీ ఇలా ఇలా తేదు తేదీ ఇలా ఇలా లేదవ్వ చూడు, పక్కా చెప్తుంది ఇలా లేదు.
నీకు నమ్మకమా? నేను తానం చేయంగా అన్నదే.
నేనైతే చెప్తున్నా పక్కా చెప్తున్నా, తేది అలా ఇలా లేదు,
నాకు ఆశ ఉన్నది కానీ ఇట్లా బీరులని బొక్కలు నాకు చెప్పింది గింత గింత తెస్తాను బొక్కలు
తేదండి ఇలా లేదు, ఇలా లేదు నేను చెప్తున్నా తేదీ ఇలా. నాడు చూద్దాం.
చెప్పింది నీ రూమ్లో అన్నాడు. చలో అది నీకు చెప్పిందా చెప్పట, నువ్వు చెప్తలేవు నువ్వు.
ఏం చేయాల?
నా నాకు అన్ని గుర్తే. మీరు మీరు ఒకటి దయ్య మంచిగా అయ్యం పెట్టినట్టు అన్నీ తెలిసే పాటు సొన్న సొన్నరు చేసుకుంటా. జరగా నేను తాళం వేసింది, తాళం తీసింది, తాళం వేసింది కదా తీయు. ఏం తెచ్చిందే చూడు.
టమాటాలు, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, పుదీనా, ఈ ఇట్లా పప్పు పప్పు పోసుకొచ్చిన నేనే పోసుకొచ్చిన.
ఏది పప్పు? నువ్వే పోసిన పప్ప?
ఇగో నేను కంపల్సరీ పప్పు తెస్తా అని లేనా, ఈ ఆశ కుట్లదేమో ఆశ పెట్టుకున్నది నాడు.
చూడండి రవ్వ.
ఏమో ఏడ్చినాడు కళ్ళు తూడ్చినట్లనంట నాడు.
ఓ ఈ పప్పు నువ్వు పోసినావు, మళ్ళక్క ఏమంటదో.
ఇంకోసారి నేను పని అయినా తిట్టింది అనుకో, తిట్టింది అనుకో నేను పని అయినా
ఏ ఏ ఒక రెండు ఇత్తులు వేసుకుందాం మన అట్లు మంచిగా వస్తాయి. మంచిగా ఉంది పప్పు. నేను చేయాల వాడతాయి పప్పులు.
అడుగుతా ఇప్పుడు అడుగుతా.
ఆ కూర్చున్నది చూడు ఉబ్బుగా వెళ్ళి. మళ్ళక్క పలుకుతలేదే, చెవులు చేస్తే మళ్ళక్క.
ఏమైంది?
పప్పు మినపప్పు ఉన్నది, ఏం తేలేవు కదా గట్లా.
తేలేను. పప్పులు లేవా? మినపప్పు, శనగపప్పు, తోరపప్పు, పెసరపప్పు ఏదన్నా అనుకోని ఇలా
నాకేం చెప్పినా నువ్వేం
పచ్చికాయలు టమాటాలు తెచ్చింది కదా, తెచ్చింది కదా, ఇంకేంది పచ్చికాయ
నీకు పప్పు తెమ్మని చెప్పినాము మేము.
నీకు పప్పు ఏమా?
తెస్తా. ఊక షికార్లు మటాన్లు తెస్తా.
చికెన్ మటన్ అయితేనే తింటా.
గింతగానే మారే పప్పు పండితే ఏర్పడుతుంది నీ బతుకు
అగ్గ చూడు సోని.
కదా. పప్పు సిగ్గు లేదా?
కొంటే నేర్పడరా కొల్లిగాడు బతుకు అన్నట్లున్నది.
సిగ్గు తక్కలేరు. ఒక్క దడి వాళ్ళంటే ఆరు వందలు ఏడు వందల రూపాయలు అవుతున్నాయి.
అదే కొంటే నేర్పడరా అయ్యా కొల్లిగాడు బతుకు అన్నట్లు ఉన్నది.
మరి గంతగానే మాట తెచ్చుడు. సీట్లు ఒక సీట్లు తెస్తే ఇది ఎన్ని ఫుట్లు అవుతుంది?
ఎన్ని పూటలు అవుతుంది?
మూడు నాలుగు ఫుట్లు అవుతుంది. ఇగో
తెలక కొంత తెలిసి కొంత,
ఏ నీకు తెలియదు ఎప్పటిదైనా. అబ్బా
తెలిసి కొంత తెలక కొంత. అవ్వలు మీకే ఏ మనసు కొంత.
చెప్పలేవు గిదా పప్ప.
పప్ప పప్పు పప్పు పప్ప పప్పు.
అయి నేను మొన్న మంచిగా వేసి పెట్టి నేను అబ్బాయి ఉడప పట్టిస్తున్నా. ఇగో గొంతు దంచుతా, ఒత్తలు పెట్టిస్తా, వండుకోరి గిద పోస్తా.
ఎంత పోస్తావు? అవ్వలు చూడు రవాణా ఎట్లా తిడుతుంది. గీ సొప్పున తిట్టాం కడ వాడిల్లా అవుతుంది. ఇంకా దుడ్డు ఇయ్యవ, దంచుకుంటాము దంచుకుంటాం.
దంచుకో.
ఉల్లిగడ్డ వస్తాను నాకు.
ఉల్లిగడ్డ పడుతుంది, టమాటా పడుతుంది, పచ్చికాయ పడుతుంది, అన్నీ పడతాయి రవ్వలు.
అయితే ఒత్తలు పెట్టు. అవ్వలు అవ్వలు చూస్తున్నారు నువ్వు ఒత్తలు పెట్టేది.
మా అవ్వలు
కింద పడగొట్ట పప్పు మంచిగా తెలుసు.
మరి గది
ఇదంతా పప్పు
దంచినా కూడా కింద పడదు అవ్వలు చెప్పు రవ్వ. ఇది రోలా ఏమో సా
ఒక గొట్టం పక్కేస్తా సీక్ తొక్కిన పడతావా ఉసుకంటే ఇలా ఇట్లా హీక్కుంటా ముక్క పెడతావు.
నేనే తింటాను అవ్వ చూస్తారు బొక్కొక్కరు.
అచ్చమగా అంతే పప్పు పప్పు ముఖ్యం వచ్చింది అనుకుంటారా
నువ్వు వండించినావు కదా, వడ్డకుంటా పోసినావు కదా,
మరి కొంట ఏర్పడతాయి అన్న.
కొంట కొంగులకు రాదు.
ఎంత అంటే చేసింది ఉన్నది. బజ్జీలు అంటే పోసుకుంటారు దాంతో.
రేపు బజ్జీలు వస్తుందమ్మా మెంతుల పిండి
ఏ బజ్జీలు పోయే మీకు బాగా పోయి ఇంకా మీకు బజ్జీలు వస్తారు.
మొదలాలి.
ముసలి మెరంగా అవుతున్నారు తినకుంటా.
నువ్వేం చేస్తున్నావు సాని?
అది నీళ్ళే పెట్టుకున్నాం తాను చెప్తుంది
తానంకుని
చేసిన తానం అన్నం అన్నం
మరి ఏటికి నీళ్ళు
అన్నం ఆడుతుంది, అన్నం పెట్టింది.
పెట్టిన పొయ్యి మీద. బియ్యం
రాదరి మొత్తం పువ్వు పై పల్లి పలుకులు ఎంచుకొని పొరకేసుకుంటే కాదు.
ఎవరు తింటారు చల్లటనం?
ఇగో సలంటే సాలి పెడుతుంది అవ్వ. ఇగో పెడితే పెట్టు, పిడికెడు మెతుకులు లేకుండా లేదు కానీ మేము సాలిపోదినాం
రెండు నిమ్మకాయలు తెచ్చుకోపోయి
నిమ్మకాయలు తెచ్చుకోము, ఏం తెచ్చుకోము.
లేవు, పూత పట్టింది.
అవి అదేంటనుకుంటే రోలు అట్లా బోరేసినట్టు వేయద్దు.
నేను బోర్రాసి నవ్వలు పప్పు పోసుకున్నా, బోర్రాసిన అవ్వ చెప్పు రవ్వ. ఈ మల్లక్క గిట్లా అంటుంది నన్ను.
ఇట్లా అనద్దు,
ఎట్లా అల్ల మరి ఎట్లా ఎత్తల్లా
ఇట్లా ఎత్తాల చేతి పట్టి.
ఎట్లా అన్నా అనుకో అవ్వ. ఇగో నేను పప్పు ఎరుగుతున్నా తిడుతుంది, ఇక ఎట్లా ఎరిగినా తిడుతుంది. మళ్ళక్క అంటే ఇట్లున్నది, బొంబాయి షాట్ లెక్క ఉన్నది ఇది. ఇక కడుగున్నవ్వ మంచిగా కడుక్కుంటున్నాం మేము, పచ్చికాయలు కడుగుడే.
కొత్త పప్పుకు కొత్త కాయ పండు మక్కింది తెంపింది.
తెంపినా మల్లక్క
మంచిగా వస్తుంది కూర, మరి కూర మంచిగా వస్తుంది.
కమ్మ వస్తుంది. ఏ మాట నేను చెయ్యని చిన్న మంచిగా చేసింది కింద.
రెండే చప్పుడు కళ్ళు దాన్ని చేసుకోండి.
రెండు ఎత్తం పుడకలు ఎత్తం పుడకలు అయ్యామేవా
మినపప్పులా మంచిగా వస్తాయి, మినపప్పే బలము.
ఏమద్దు తెచ్చాం ఉడకలద్దు.
ఏమద్దబ్బా.
నువ్వు తాళి పెట్టి మంట అట్టి గాలిపోతున్నావా?
ఇగో ఆగు, ఇవి దంచిందాక ఆగు కొంచెం.
అది అంతాలంటే మినపప్పు కదా ఇప్పుడు వేస్తారా?
ఉల్లిగడ్డ కోసి తాలిపేస్తాము, ఇది దంచుతాము.
వేయిపోర్రి ముందు, నేను దస్తా ఇద్దరు మీరు తాళి పెట్టుకోరి.
అటు ఇచ్చేయి దంచని ఇచ్చేయి.
ఇప్పుడు ఇప్పుడు వేసి దస్తా.
నువ్వు కుండ పొయ్యి మీద పెట్టు, నేను ఉల్లిగడ్డ కోసుకొని వస్తా.
కుండ పొయ్యి మీద పెట్టాలా నేను? చెరొక పని చేస్తున్నాము. నా ఆకలి అయితే కావా దుడ్డు మింగు.
ఇగో సోని నూనె, ఇగో నూనె పుట్టిందా పుట్టలేదంటావు ఇక.
నూనె పోయి ఏమన్నా ఏమన్నా
కౌసు రాదు, ఎక్క పట్టదు నూనె.
కాతాయి గడ కూర్చుని కోతలు అంటుంది. నూనె కాగింది. అయ్యో చూడు మూతికి గుచ్చేటట్టున్నావు.
ఉల్లిగడ్డ కడిగేసేటప్పుడు గాయంతానదా అవ్వ చెప్పురు చిట్ చిట్ అనదా?
కళ్యమాకడు
సీత సీత అంటే పాట పాట అంటే పడ్డది.
చిట్టపట చినుకులకు అన్నట్టున్నది.
చిటాపట చినుకులకు ఏడవిన్నవరో రాత్రి నువ్వు ఏడవన్నవరో రాత్రి లేవు
పాట పాడు.
మరి నీకేదే కాదు.
అయ్యా కొత్తిమీర కొత్తిమీర దంచుతున్నా, కొత్తిమీర
మాకు
దాస్తున్నా
పచ్చికాయలు కొత్తిమీర అన్ని దంచు.
నాకు కూర్చున్న పెట్టిన మంచిగా కూర్చో, ఒకవేళ నన్ను కూర్చున్న పెట్టిన మీరు మంచిగా కూర్చోర్రి.
అట్లా కాదే సోని, నీకేదన్నా జడుపు బిడుపు అయితే పొగకు కొట్టుకుపోతుంది,
పన్నెండు రోగాలు పార కొడతాయి.
పారపోతాయి, చెట్టుకంతా వస్తుంది.
పొగలు లేవకుండా నువ్వు
కొంత బక్క పలసగా ఉన్నాం కదా,
గట్టిగా పడుతుంది.
గట్టిగా పడతాం. బక్క పలసగా ఉన్న వాళ్ళని గట్టిగా పడతాం.
బాబా పొగ కూర్చుంటే అంటాడు గట్టిగా పడతాడు. ఎప్పుడు కర్రెగా అవుతారు కానీ
తెల్లగా అవుతారా కర్రగా అవుతారా కరెక్ట్ చెప్పుర్రా అవ్వ.
కర్రెగా అవుతారు. పసుపు వేద్దాం.
అబ్బా నీ గుద్దుడు భూమిలో పోనే
ఏ గుద్దలేను.
గుద్దలేరు అంటది, గుద్దేడు గుద్దుతుంది, గుద్దేడు గుద్దుతుంది. పసుపు
పసుపు చాలా
పసుపు పెడతారు ఇక కొన్ని అయితే.
పసుపు తోటలో పడాలి ఇక దయ్యం పడ్డట్లు. సార్రే
పసరు పసరు రాదా?
అగ్గసుడు బాణం వేసే అవ్వలు గట్ల బాణాలు వేసినాక మేము బతావా భూమి మీద?
నీళ్ళు పోయాలా?
పోయాల
పోయి ఇక పోయి
కాగలేదా కుంట సూది మనపై
కాగింది.
పెట్టేసి అనేసరి వచ్చినాక పప్పు వద్దు.
ఏ సర్రాళ్ళంటే ఎన్నొద్దులు కావాలి ఏ సర్రు
మంట పెట్టరు మంచిగా.
ఇక్కడ దయలో పెడుతున్నా మేము దంచుకుంటాం. ఆడ పంచాయత్తు మంతా అంటది, నెత్తి మీద పెడతావు నువ్వు అన్ని తీసి. ఇప్పటిదాకా అటు తిరిగి వత్తిమి, ఆ చెట్టు ఎట్లున్నదో ఈ చెట్టు ఎట్లున్నదో అని తిప్పుతావు.
పూత పట్టినది నిమ్మకాయ నిమ్మకాయ నిమ్మ చెట్టు నిమ్మ చెట్టు
పూత వచ్చింది నిమ్మ చెట్టుకు పూత వచ్చింది.
అమ్ముకుందు కాంగా
అది సపోటాకాయలు గింత గింత అయినాయి.
నీళ్ళు వారిచ్చుడు మా అంటే ఆ ఐటమ్ వచ్చి తెంపుకొని
నేను ఆగు అన్ని తెంపకపోయి బీటికి ఎత్తేసేస్తా.
వీటికి అగ్గపోతుంది కొంత.
చూడే సోనార్ నువ్వు అన్నట్లే నీ మాట రైట్ ఉన్నది, రైట్.
అవ్వా
దాన్ని ఉచ్చ దొక్కినావా దాన్ని ఏం దొక్కినావా?
ఇలా
ఎడ దాస్తా దాంచు మేము దంచం మేము దంచం మైదాన్ మైంది మేము దంచం.
ఏ దంచ దంచుకోకు. మేము చికెన్ తెస్తావేమో దంచుతుంటే మా అన్ని మసాలాలు,
చికెన్ తెస్తే గొట్టం బొక్కలు ఇట్లా పట్టుకుంటా.
లెగ్ పీసులు, లాలీపాపులు తింటుంటిమి.
అవ్వ
లాలీపాపలు అంటే ఏంటి?
అవి ఉంటాయి, కోడికి ఉంటాయి లాలీపాపులు.
లాలిపాపడు
లాలీపాప్ అంటే నాకు తెలియదు.
తెలవే
మరి తెలియకపోతే
తెలకుంటూ కొండు. ఉప్పు వేసిన మల్లక్క కా
ఉప్పు నేను కారం వేసిన, కారం
ఉప్పు అయ్యే.
ఉప్పు ఎత్తి సిత్తున్నాయి ముఖంకు.
అబ్బా ఎసరు వచ్చింది పది నిమిషాలు ఎసరు రావాలంటే మళ్ళీ మూత తీయాలి సారీ. ఇగో ఇప్పుడు వచ్చింది అబ్బా ఎసరి.
మళ్ళీ గరిపోతుందంట పప్పు, మినపప్పు అవా మినపప్పు
మినపప్పు ఇక మూత పెడుతున్నా మేము వర్రకు కొంత కావు కావు చెట్టు
మూత మర కరిపోతుంది.
అబ్బా మంటూ పోయేందుకు చాట మంచిగా ఉన్నది.
మీద. అది ఎట్లున్నది అనుకుంటున్నావు? ఈడికెళ్ళి తెచ్చింది అవ్వ ధరంపూరికి వెళ్ళి. ధరంపూర ధరంపూరి ధరంపూరి ఒక మొంటే ఒక షాట ఒక గుడు.
నేను ఒకటి కొనుకొచ్చుకుంటా.
టమాటాలు వేయరమ్మా, అగ్గులు పడుతుంది.
ఇక ఎత్తున్నా మళ్ళక్క.
అయ్యా
ఇగో టమాటా
గంట పెట్టద్దు సారీ, పప్పుడు కది
టమాటా మూత పెట్టు సరే.
గంట పెట్టి
ఇక కారం ఎత్తమంటే అవుతుంది. ఒక పది నిమిషాలు ఆగు. అది అడిగేయగలరు వాళ్ళ
అరవలు కూడా అన్నం పోయి నీళ్ళు
కారం
అరవలు కాడు నీళ్ళు అన్నం పోయి
కలుపు దగడంటుతుంది ఇటు.
అడుగంటింది కానీ నీకు ఉంటాయి. ఇగో
ఉడకను ఉడకన అంటే మూడు ముడతామంటేనే ఉడకన అనబడుతుంది.
ఇగో ఇట్లా పట్టు కింద పడేది.
ఇట్లా అంటుకుంటుంటే అయిపోతాయి. ఇంకా నీళ్ళు
ఏంది ఏమైపోతాయి?
ఏమైపోతే
పప్పులే అయిపోతాయి. పోయి నీళ్ళు పోయి పోయి
నువ్వు పచ్చ పచ్చడి కాయలు దంచ అంటే ఎర్రెర్ర కాయలు దంచినావు.
కమ్మ అత్తయ్య కొత్త పప్పుకు కొత్త కాయలకు కమ్మ కమ్మ అయింది. మూత పెట్టి మూత మంట పెట్టి ఆడ
మంట పెడితే ఐదు నిమిషాలు అయితే అవుతుంది ఇక.
రండి పోరగాళ్ళు, రండి రండి.
అయిందే అబ్బా చిన్న షాపు కాదు నేను పోయి ఎర్బంది అక్కడ అయిపోయింది.
అయింది రండి. అయిపోయింది గడ్డి పీకుడు. ఇక కూర వండవు, ఆడ పెట్టి దించుకో.
తెలుసల్లా చారికే అది.
ఇగో నే నెక్కరగాడు
ఏ ఊకట్లా అనద్దు. నేను పోయి చిన్న చేప కదా చేతులు పొక్కలు వచ్చింది ఒక ఇది ఎత్తి ఇక తింటామవ్వ.
తినిపోండి ఇక.
చేతులు పట్టుకొస్తా సోని.
పెట్టినావు కదా అది పువ్వు వండింది మొత్తం ఎట్లా వండింది,
అలకు చేస్తాగా ఇటు పట్టురావ్వ కాలుతున్నది.
మంచిగా వండింది, ఇరిరైంది. అయ్యో పొయ్యు ఒక్కటి, ఇక రెండు, ఇక మూడు చాలేవ్వా.
చాలు. నాకు రెండు ఒకటే పోయి
ఒక్కటి రెండు, నువ్వు పోసుకో ఏడు ఘాటిలు చూద్దాం.
చాలు.
బో కాలుతుంది కూర.
ఊపుకొని
ఎట్లు పలా
నేను చెట్టు మీద పెడతా, అదే ఊపుతుంది. ఏమంటావు బీరవ్వ?
ఏ అంతే.
ఇప్పటిదాకా పోయి కాడు ఊపాలా, ఆడు ఊపాలా, ఈడు ఊపాలా.
చూడేవా మేము తింటున్నాం అవ్వ, మీరు కూడా తినండి. ఇక టైం అయింది, మధ్యాహ్నం టైం.
పొద్దుగాలటి నుంచి అత్తే బారకన్నం పెట్టింది.
పొద్దున ఏం లేరు వండుకొని.
ఏడ తిన్నాము?
తిన్నామా తిన్నామా అవ్వ? చూసిర్రా ఎన్ని మాట్లాడుతుంది చూడు రియల్లా.